ఒకసారి నువ్వు అసహించుకుని విడిచిపెట్టేసిన తర్వాత మరలా ఎందుకు దాని గురించి పట్టించుకోవటం? ఎందుకు దాని గురించి ప్రాకులాడుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళటం? ఎందుకు దానిని పదే పదే తలుసుకుంటూ మన జీవితాలలో అది జరగకపోతే, ఇది చేయకపోతే, అలా ఉండకపోతే, అది పోకపోతే, పరిగెత్తకపోతే నా జీవితం ఏమైపోతుందని చెప్పి ఎందుకు ప్రాకులాడటం? గమనించేవాడు ఎవరు లేకపోవచ్చేమో, అన్ని యొక్క ఆలోచనలు ఉండొచ్చు, కానీ నీ పైన దృష్టి నిలిపి నిరంతరము నిన్ను గమనించే ఒకే ఒక్క దేవుడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా.
హల్లెలూయా.
విడిచిపెట్టినటువంటి దానిని మరలా పట్టుకోవడానికి ప్రయత్నం చేయొద్దండి. వద్దు అని చెప్పి వదిలేసినటువంటి దాన్ని మరలా వెంట వెంట పరిగెత్తుకుంటూ వెళ్ళి మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోవద్దండి. మీ యొక్క ఆత్మీయ జీవితం ఆరోగ్యంగా ఉంది, బలహీనపరిచేది ఏదైనా సరే దానికి దూరంగా జీవించడమే ఒక నిజమైన భక్తిపరుడుగా చేయాల్సినటువంటి పని. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి లోకంలో అనేక రకాలైన వ్యర్థమైనటువంటివన్నీ కూడా లేస్తాయి. దేవుని సహాయంతో దాన్ని జయించడానికి నువ్వు ఇష్టపడే రీతిగా ఉండాలి. నీ వల్ల అవుతుందా జయించడానికి? చెప్పండి. నీకంటే మహామహారాజులే పడిపోయారు. దావీదు ఎంత గొప్పవాడండి. వీణ వాయించాడంటే దురాత్మలు పరిగెత్తుకుంటూ వెళ్తాయి. అర్థమవుతుందా? వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప వాళ్ళే. బలహీనతలు వచ్చినప్పుడు తన బలం మీద ఆధారపడితే నా బలము దేనికి ఉపయోగం లేదని చెప్పి ఎగ్జాంపుల్గా చూపెడుతున్నాడు. నువ్వు అనుకోవచ్చు, నేను మంచి పరిశుద్ధుల్ని, బైబిల్ని ఆది కాండం నుంచి ప్రకటన వరకు నాకు అన్ని వచనాలు తెలుసు నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. జాగ్రత్త, నువ్వు పడిపోతూ ఉన్నావు, నేను జయించగలుగుతాను అనుకుంటూ ఉంటే నీ బలం వల్ల కాదు, దేవుని సహాయం నీకు కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దావీదు పాపం చేసిన తర్వాత, బత్షెబతో పాపం చేసిన తర్వాత మరలా దేవుని సన్నిధిలో ప్రాకులాడుతున్నాడు. ప్రభువా, నేను చేసిన తప్పును క్షమించు ప్రభా అని చెప్పి ప్రాకులాడి ఏడుస్తూ ఉంటున్నాడు. దేవుడు తన ప్రార్థన విన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఎందుకు ఈ మాట మీతో చెప్తూ ఉంటున్నానంటే, చూడండి, ఒకసారి పాపం చేసి విడిచిపెట్టిన తర్వాత వీళ్ళెవరు కూడా మరలా పాపం వైపు వెళ్ళలే. సంసోను కూడా చూసుకోండి, ఒకసారి పాపం చేశాడు, భయంకరమైన తప్పు చేశాడు దెలీలాతో. ఆ తప్పు చేసిన తర్వాత బుద్ధి వచ్చింది వాడికి, కళ్ళు పెరికేసిన తర్వాత ప్రభువా ఒకే ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వు అని చెప్పి సంసోన్ అంటే దేవుడు కనికరపడి అవకాశం ఇచ్చాడు. హల్లెలూయా. మరలా పాపం వైపు పరుగులు తీయలేదే వాళ్ళు.